జాయ్.
అయ్యో, ఇదేమిటండి ఇలా ఇంటికి వచ్చేసారు? ఎవరైనా చూస్తే?
డామిట్, ఆడాళ్ళకి ఒక పాట అయిపోయింది. ఊళ్ళో వాళ్ళకి ఏం పని లేదంటే మన చూడడం తప్ప.
అలాగని నడివీధిలో సరసాలాడతావా?
నడివిదా కావాలంటే లోపలికి పోదారా, మాట్లాడుకుందాం.
అయ్యో, నాన్నగారు వస్తే?
నేను అడ్జస్ట్ చేసుకుంటాను.
గుడ్, నువ్వు అందుకు పనికి వస్తారు, బయట కాపలా ఉంటారా?
వాయిస్ గురు,
అవును, నాన్నగారు ఎక్కడికి వెళ్ళారు?
చిన్నాన్న పరీక్షకు డబ్బు కట్టాలి.
ఎంత?
రెండు వందలు.
ఓహో, బ్యాంకుకి వెళ్ళాడా?
అప్పు కోసం వెళ్ళాడు.
అప్ప ఈ ఊళ్ళో రెండు వందలు అప్పించే మగాడేవాడు. దిక్కుమల్ల నాకు అంత అడుగుతున్న రకం అయితేను.
దయచేసి మీరు వెళ్ళండి.
ఇదిగో ఊరికి వెళ్ళి వెళ్ళదని నా కోపం వస్తుంది చెబుతున్నా. ఎందుకు వచ్చాను అంటే తెలియకుండా మాట్లాడతావేంటి? చాలా సీరియస్. రే జోగులో, ఇంట్లో ఏం జరిగిందో చెప్పరా.
ఐదు వందలు డబ్బు వచ్చింది గురు.
చే, డబ్బు దేంట్రా డబ్బు? ఎడంకాలతో అంటే కుడికాల మీద వచ్చి పడుతుందిరా. పెళ్లి సంగతి చెప్పరా.
పాపం ఏడుస్తూ ఉత్తరం వచ్చింది గురు.
సమయం సందర్భం లేకుండా ఏడుస్తావు. జయా, నేను ఇలాగే పెళ్లి పెటాకులు లేకుండా ఉంటే చెడిపోతానని చెప్పి మా వాళ్ళకు భయం పట్టుకుంది. ఎలాగైనా సరే పెళ్లి చేయాలని చెప్పి నిశ్చయం చేసుకున్నారు. వచ్చే అమావాస్య ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు పెళ్లి చూపులకు ముహూర్తం ఫిక్స్ చేసేశారు.
పిల్ల కుదిరిందా?
పిల్ల పిల్లలు వందలు వేలు వస్తున్నారు పోతున్నారు. కారు కొనిస్తామని కొంతమంది, స్టీమ్ లాంచ్లు ఇస్తామని కొందరు.
సైకిల్ రిక్షాలు ఇస్తామని కొందరు.
అది ఉంచుకో, నీకు ఎప్పటికైనా ఉపయోగపడుతుంది.
Thank you గురు.
మరి నా గతేం కావాలండి?
నీ గతి అధోగతి కాకూడదని నేను ఎంత దూరం వస్తే నువ్వేమో నన్ను పో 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 అంటున్నావు. అయినా నా మనసు ఊరుకోవడం లేదు. లోపలికి పోయి మాట్లాడుకుందాం పదా.
వాయిస్ గురు, తిరిగ్గా మాట్లాడుకున్నాం పదా.
మాట్లాడుకునేది మేమైతే మధ్య నువ్వెందుకురా? నువ్వు బయటికి పోయి అడ్జస్ట్ చేసుకో పదా.
ఎవడాడు? నేను లేనప్పుడు నా ఇంటికి వచ్చి నా కూతురుతో అంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు.
అయ్యా ఆగు, దాంతో కొట్టి చావడు. ఇదిగో కత్తి. నా మాట కూడా వినకుండా వచ్చాడు కదూ, వాడికి కావాల్సింది శాస్తి. నరుకు, నిలువున నరుకు.
నీ మాట కూడా వినకుండా వచ్చాడా? వాణ్ణి
వాణ్ణి చంపాల్సింది. కానీ ఒక్క మాట, ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? మీ తమ్ముడు పరీక్షకి రెండు వందల అప్పు కోసం తిరిగి వస్తున్నారు కదా, అది వాడికి తెలిసింది.
అవును,
వాడి మనస్సు మంచులా కరిగిపోయింది. వాడు అల్లాడిపోయాడు. అయ్యో, ఒక మంచివాడు చదువు డబ్బులే ఆగిపోవడమా, వీల్లేదు, పద ఆ రెండు వందలు మనం ఇద్దాం పద అని బయలుదేరాడు.
నిజమా?
అడిగి పెట్టకుండా దానం చేయడానికి వచ్చాడు కదూ, అలాంటి వాడిని నరకాల్సింది. నరకవే నరుకు.
మన ప్రేమ, ఘాటైన ప్రేమ, సినిమా లవ్
అయ్యా మన్నించండి అయ్యా, మన్నించండి. తెలియక మిమ్మల్ని మరో విధంగా అనుకున్నాను.
మీద కథ అడ్డం తిరిగింది.
గురు, వాళ్ళ తమ్ముడు పరీక్షకు డబ్బు కట్టాలని ఉన్నవన్నీ అమ్మి రెండు వందలు నువ్వు తెస్తే వాళ్ళ అమ్మాయితో సరసాలు ఆడుతున్నావు అనుకుని నిన్ను చంపడానికి ఈయనొచ్చాడు.
ఏమయ్యా నన్నే తప్పడానికి వచ్చా? అవును మరి, మంచి వాళ్ళని ఎవరిని బతకనిచ్చింది లోకం. నేను ఒక్కనే ఇంతకాలం ఎలాగో తప్పించుకు తిరుగుతున్నాను. కొంతమంది కాలేజీలు కట్టించారు, కొంతమంది హై స్కూల్ కట్టించారు. మన చేత కాలేదు. కనీసం చదువుకునే వాళ్లకు డబ్బన్నా సహాయం చేద్దామని వచ్చాను. నన్ను తప్పుతావా?
ఉండండి గురు, మీకు నిదానం తక్కువ, ఉన్నదంతా దానం చేసి పారేస్తారు.
తీసుకో, ఉంచుకో. విజ్ఞానం వర్ధిల్లాలి, వినోదం వర్ధిల్లాలి, త్యాగులు చిరంజీవులుగా ఉండాలి. బేదరిస్తున్నావా?
అవునండి,
చదివించు, హెల్ప్ చేస్తాను, భయపడద్దు. వయసులో ఉన్న అమ్మాయిలను చూసి అని పళ్ళకి రకం అనుకున్నావా నన్ను? నెవర్. లక్షలు లక్షల మంది పిల్లలు మనం చూసి సిగ్నల్ కొడుతున్నారా? ఆ సైడే కూర్చోవాలం కదే.
చిత్తం, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేదు. దేవుళ్లాగా వచ్చి నన్ను ఆదుకున్నారు.
వద్దు, కలబె పడద్దు. మనిషిని దేవుడితో పోలుస్తున్నావా? దేవుడికి ఇన్సల్ట్. వస్తా.
వస్తా.
అంతా మోసం, అంతా మోసమే. ఈ ప్రపంచంలో ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో తెలియట్లేదు.
ఏమిటండి ఎవరిని గురించి మీరు మాట్లాడేది?
ఎవరిని గురించో నేను ఎందుకంటేనే నా తెలివి తక్కువ గురించి అనుకోవడానికి నాకు తిరిగి లేకుండా ఉంటాను.
అసలు విషయం ఏమిటి చెప్పండి.
వాడు ఆ గది అడ్డుకుంటాడు ఆ వేణుగాడు.
అతనికే రత్నలాంటి కుర్రాడు.
చచ్చా, ఒక పెద్ద సర్టిఫికేట్ ఇస్తుంది, సర్టిఫికేట్.
ఏం చేశాడండి?
పెళ్ళి నేను చెప్పాడా? పెళ్లి లేదు, పెడకు లేదు, శుద్ధాబద్ధం.
అయితే ఇంతకీ అతనికి పెళ్లి కాలేదు. దానికి మీరు ఎందుకండి అంతే గుర్తారు?
నోరు నువ్వు అబద్ధం చెప్పి మోసం చేస్తున్న ఉట్టిన వదిలిపెడతానా? పోలీసులు ఫోన్ చేసి కనీసం ఐదు సంవత్సరాలు ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అయిస్తాను.
అయ్యయ్యో పాపం, ఈ మాత్రం దానికి పోలీసులు దాకా ఎందుకండి? అంతగా అయితే అతను పిలిచి మీరే నాలుగు చివాట్లు పెట్టండి.
నేను పిలవను, అడగను కూడా. కావలిస్తే నువ్వే పిలిచాడు.
నేనేమని అడగనండి?
అదే వెంటనే వెళ్ళి పెళ్ళని ఇస్తాము, ఏం చేస్తాడో చూద్దాం.
మీరు మరి నీదేని పెళ్ళారంటే అక్కడ తీసుకొస్తాడు.
అదేనే ఇప్పటికైనా నిజం చెప్తాడేమో చూద్దాం. వస్తాడు వస్తాడు.
అయ్యో మీరు అడగండి, నా వల్ల కాదు.
గొడగమంటున్నాను.
బాగానే ఉంది.
ఏమండి, నా పరీక్షలు అయిపోయాయి, ఊరికి వెళ్ళొస్తానండి.
ఓహో సరే సరే.
చూడైనా నీ భార్య ప్రసవించిందన్నావే.
పాత ప్రాణం నువ్వును చెప్పింది అడుగు.
ఆహా, ఇదిగో చూడు, నీ భార్యను వెంటనే తీసుకురా, నేను చూడాలి.
బాబా బాబా ఏంటయ్యా? వెళ్ళు వెళ్ళు, వెంటనే తీసుకురా.
అలాగే సార్, ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను.
ఎంత ధైర్యంగా పోతున్నాడు, నిజంగా దేవుణ్ణి తీసుకొచ్చేట్టే ఉన్నాడు.
తెస్తాడు తెస్తాడు. నిండా మునిగినోడు చలేమిటే బండారం బయటపడుతుందిగా.
ఏమండి?
ఏమిటండి ఇది? మా అమ్మాయి శాంతి తీసుకొచ్చాడు.
కూర్చో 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 చెప్తా. అవును, నువ్వేం చెప్పావు?
తన భార్యను తీసుకురమ్మని చెప్పాను.
చెప్పావు కదా, కరెక్ట్, తీసుకొచ్చాడు.
ఏమిటి మనమ్మ అతని భార్య?
అలాగని మేము నిర్ణయించుకున్నాం.
ఏమిటేమిటి నాకు తెలియకుండా నా కూతురు పెళ్లి నిర్ణయిస్తారా?
ఇదిగో, నా కోపం వచ్చినట్టు అసలు మనిషిని కానీ జాగ్రత్త. అవ్వ నువ్వేమన్నావు?
ఏమన్నాను?
అబ్బాయి రత్నం లాంటి వాడు, పెళ్లి కాకుండా ఉంటే బాగుండు, మన అమ్మాయిని చేసిండేవాడు అన్నావా లేదా?
అన్నాను.
నువ్వంత ఆశపడుతున్నావు కాబట్టి నానా అవస్థపడి ఈ సంబంధం ఏర్పాటు చేశాను.
అందుకని ఇన్ని అబద్ధాలు ఆడతారా?
ఎన్ని అబద్ధాలు ఆడారా? ఎన్ని ఆడారని వెయ్యి అబద్ధాలు చెప్పి పెళ్లి చేయమన్నాడు. నేను చెప్పింది ఒకటేగా.
చాలండి.
సరే, ఇంతకీ నీకు ఇష్టం లేదు అంతేనా? చూడయ్యా, ఇదేం జరిగే రకం కాదు, నీకు పెళ్లి లేదు పెడాకు లేదు, పో.
అయ్యయ్యో ఏమిటండి ఇప్పుడు నేను మాత్రం ఇష్టం లేదన్నానా? కాకపోతే కాస్త ముందుగా చెబితే ఈ పాటికి మనం ఉన్నాం మనవరాల్లో ఎత్తుకుని అవతల వాళ్ళు ఉన్నారు నెమ్మది.
ఓ ఆయి అంటూ ఎత్తుకు కూర్చున్నారు.